ఏపీ టెన్యస్ కి స్వాగతం నేను సుమలత పట్టణంలోని వైకుంఠపురం ముప్పై ఐదవ నందు వైసీపీ నాయకులు ఏగూరి చిన్నపుల్లయ్య గుడ్లూరు మల్లాద్రి ఆధ్వర్యంలో టీడీపీకి చెందిన మద్దు వెంకటరమణ పంది వెంకటేశ్వర్లతో పాటు యాభై టీడీపీ కుటుంబాలు ఎమ్మెల్యే రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు వీరికి ఎమ్మెల్యే రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పార్టీ కండవాలకు కప్పి సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీలో కొత్తగా వచ్చిన అభ్యర్థి ప్రవర్తన సరిగ్గా లేకపోవడంతో వైసీపీలోకి రావడం జరిగిందన్నారు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు తమని ఆకర్షించాయన్నారు ఎమ్మెల్యే రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మంచి మనసున్న వ్యక్తి ఆయనతో ఉండాలని ఆయన గెలిపించుకుంటే మనకి భవిష్యత్తు ఉంటుంది నేడు వైసీపీలో చేరడం చాలా సంతోషంగా ఉందన్నారు ఇక నుంచి తరవంతగా పార్టీ బలోపేతానికి ఎమ్మెల్యే రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గెలుపుకు పూర్తి స్థాయిలో కృషి చేస్తామని వారు తెలిపారు మా వార్డులలో ఎమ్మెల్యేకి భారీ మెజారిటీ తీసుకువస్తామన్నారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పట్నం కర్వీనర్ కేతి రెడ్డి శివకుమార్ రెడ్డి ఈత ముక్కల బాలమరళి కొండలరావు వల్లపు కిషోర్ వార్డు పరిశీలకులు కుందుర్తి శ్రీనివాసులు లిడ్కాప్ డైరెక్టర్ పరశుమాలాద్రి తదితరులు పాల్గొన్నారు గిరా తిరుగుతుంది ఉంది వ్యాను అబా ఆయా వయసారు నుమయ సారు వ్యాను తిరుగుతుంది అబా ગિરા ન ముప్పై ఐదో వార్డు నా పేరు పంది వెంకటేశ్వర్లు మేము ముప్పై సంవత్సరాల నుంచి వయసు టీడీపీలో ఉంటున్నాము అక్కడ మాకు ప్రాధాన్యత లేదు దాన్ని బట్టి జగనన్న సంక్షేమ పథకాలు మా రామిరెడ్డి గారి అభివృద్ధి పనులు చూసి మేము ఈరోజు టీడీపీ వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవుతున్నాము మేము మొత్తం ఒక యాభై కుటుంబాలు వచ్చాము మాకు ఇక ముందు కూడా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గెలుపు కోసం కృషి చేస్తామని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము

ఎమ్మెల్యే గారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి అభివృద్ధిని మెచ్చి అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు చేసే అభివృద్ధి ఆయన చేసే పథకాలు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని రాబోయే కాలంలో ఇంకా మంచి అభివృద్ధి చేస్తారనే ఉద్దేశంతో మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈరోజు మద్దు మొద్దు వెంకటరమణయ్య గారు అదేవిధంగా పంది వెంకటేశ్వర్లు వాళ్ళ కుటుంబాలు వాళ్ళ తరఫున యాభై కుటుంబాలు ముప్పై ఐదో వారి నుంచి చేరడం జరిగింది అదే విధంగా ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళకి బూత్ ఏజెంట్గా పనిచేస్తున్న మద్దు ఎంఘట్రావు చాలా కష్టపడి వాళ్ళకి ఇచ్చేశారు వాళ్ళకి కావాల్సిన ప్రాధాన్యత దక్కలేదనే ఉద్దేశంతో చాలా బాధతో ఒక నెల నుంచి ఇబ్బంది పడుతూ లాస్ట్కి ఈరోజు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వాళ్ళు వచ్చి అన్ని విధాల సారు మీకు ఏ ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటానని చెప్పడము వాళ్ళకి ఎలాంటి సమస్యలైనా నాకు అడిగి రాని డైర డైరెక్ట్గా భరోసా ఇవ్వడంతో ఆ సార్ హామీలు మెచ్చి అన్ని విధాలా వాళ్ళు ఈరోజు యాభై కుటుంబాలు వచ్చి సార్ సమక్షంలో వాళ్ళ ఇంటి దగ్గర వైఎస్ వైఎస్ఆర్సీపీలో జారడం జరిగింది అదేవిధంగా ముప్పై ఐదో వార్డు ముప్పై ఎనిమిదో వార్డు మెజార్టీని ఇంకా పెంచుకునే దానికి చూస్తాం పోయిన ఎలక్షన్లో రెండు వేల పంతొమ్మిదిలో ఐదు వందలు ఐదు వందలు దాటిని ఈసారి ఇంకా పెంచొచ్చేదానికి మా సాయి శక్తి కష్టపడతాం అదేవిధంగా మాకు ఇక్కడికి వచ్చిన వెంకటరమణయ్య కానీ అదేవిధంగా వెంకటేశ్వరులు కానీ వీళ్ళందరూ కూడా బాగా కష్టపడి చేరినందుకు ఎమ్మెల్యే గారికి మనం ఆ మీరు వచ్చిన తేడా కూడా చూపించాలని మిమ్మల్ని అందరిని వేడుకుంటూ తలదీసుకుంటాం అశోక్ ది మేల్స్ సెలోన్స్ ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టిన ప్రజలకు కస్టమర్ల దేవుళ్ళకు మా ధన్యవాదాలు ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్ హెయిర్ స్ట్రైట్నింగ్ ది ప్రొపరైటర్ సెలూన్స్ మా బ్రాంచ్ ఆపోజిట్ వెంకటేశ్వర థియేటర్ తుమ్మలపెంటా రోడ్ ఆపోజిట్ శ్రవంతి థియేటర్ మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావాలి